దర్శన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. శరణ్య స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉంటుంది. దర్శన్ శరణ్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. శరణ్య చూసేసరికి శరణ్యను చూడనట్టు నటిస్తూ ఉంటాడు. శ్రీవారు వర్క్లో మునిగిపోతున్నట్టున్నారు, నన్ను పట్టించుకుంటారో లేదో అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ అందనట్టు నటిస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటాడు, కానీ శరణ్య దగ్గరకు వెళ్ళడు. ఇక శరణ్య కాసేపు బ్లౌజ్ థ్రెడ్స్ కట్టుకోవడానికి ప్రయత్నించి ప్రయత్నించి అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఎందుకు అమ్మని పిలుస్తున్నావు శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. బ్లౌజ్ థ్రెడ్స్ అందట్లేదండి, అత్తయ్య గారు వచ్చి కడతారని పిలుస్తున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. దీనికి అమ్మని పిలవాలా, నన్ను పిలిస్తే నేను వచ్చి కడతాను కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. శ్రీవారు బ్లౌజ్ థ్రెడ్స్ కడతారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ సిగ్గుపడుతూ శరణ్య దగ్గరకు వెళ్ళి శరణ్యకు బ్లౌజ్ థ్రెడ్స్ కడుతూ ఉంటాడు. శ్రీవారు ముడి చిన్నగా వేయండి, నొప్పిగా ఉంది అని చెప్పి దర్శన్కి శరణ్య చెప్తూ ఉంటే సారీ శరణ్య అని చెప్పి దర్శన్ స్లోగా బ్లౌజ్ థ్రెడ్స్ కడుతూ ఉంటాడు. శ్రీవారు చాలా లూజ్గా ఉంది, కాస్త దగ్గరకు తీసుకుంటారా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు బ్లౌజ్ థ్రెడ్స్ గురించేనా మాట్లాడేది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే అవును మీరేమనుకున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేను కూడా దాని గురించే అనుకున్నాలే అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ బ్లౌజ్ థ్రెడ్స్ ముడి వేయగానే సరిపోయిందా శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటే thanks అండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా కబోర్డ్లో నుంచి సెంటు బాటిల్ కింద పడుతుంది. ఇక శరణ్య చూసుకోకుండా సెంటు బాటిల్ మీద కాలు వేసి జరున జారి పడబోతూ ఉంటే దర్శన్ గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో దర్శన్ కూడా జారి కింద పడిపోబోతూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడతారు. ఇక ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు వాచ్మెన్ శేఖరం కాంచన చూస్తుందని చెప్పి తన ఫ్రెండ్కు ఫోన్ చేసి, మన ఊర్లో నాకు మా తాత ఇచ్చిన ప్రాపర్టీ ఎకరం ఉంది కదా, దాన్ని అమ్మితే ఎంతొస్తాయి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. 1.5 కోటి దాకా రావచ్చు, రోడ్డు పక్కనైతే 1.5 కోటి ఉంది అని చెప్పి శేఖరం ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. అయితే కోటి పాతికైనా సరే బేరం పెట్టు, నేను వచ్చి సంతకాలు పెడతాను అని చెప్పి శేఖరం తన ఫ్రెండ్కి ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఆ మాటలను కాంచన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. వీడు దేనికి పనికిరాడు అనుకున్నాను, ఎకరం పొలం ఉందంట, దాన్ని నమ్మితే 1.5 కోటి వస్తాయంట, అది ఎవరికీ చెందటానికి వీల్లేదు, నాకే చెందాలి అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. వీడు నేను గనక వీడి దగ్గరకు వెళ్ళకపోతే ఆ ఎకరంన్నరని అమ్మేసి మందులో సోడా కలుపుకున్నట్టు కలుపుకొని ఆ డబ్బంతా కూడా నాశనం చేసేస్తాడు. ఆ డబ్బుని ఎలాగైనా నేను సొంతం చేసుకోవాలి అని కాంచన మనసులో అనుకొని శేఖరం వెళ్తూ ఉంటే శ్రీవారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఎవరు అని చెప్పి శేఖరం కాంచన వైపు చూసి షాక్ అవుతాడు. ఏందమ్మీ ఈ ఇంట్లో పెద్ద కోడలికి చిప్పు దొబ్బినట్టు నీకు కూడా దొబ్బిందా ఏంటి అని చెప్పి శేఖరం అడుగుతూ ఉంటాడు. అదేంటి అలా అంటున్నావు, నేను నీ భార్యను కదా, నా గురించి అలా మాట్లాడటం కరెక్టేనా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. మొన్న నేను నీ భర్తను కాదన్నావు, నన్ను అల్లరి చేసావు కదా అని చెప్పి శేఖరం అంటూ ఉంటాడు. ఎన్ని అనుకున్నా మన ఇద్దరం భార్యాభర్తలం కదా అని కాంచన అంటుంది. నీకు సడన్గా ఇంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చింది? ఓ నేను ఇప్పుడు నా ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడింది నువ్వు విన్నావా అని చెప్పి శేఖరం అడుగుతూ ఉంటాడు. చచ్చినోడా కనిపెట్టేశాడు అని చెప్పి కాంచన మనసులో అనుకొని, అయినా నువ్వు ఫోన్లో ఏం మాట్లాడావు? మనకి ఊర్లో ఎకరం పొలం ఉంది, దాన్ని నమ్మితే 1.5 కోటి డబ్బులు వస్తాయి, వాటిని నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటున్నావు. కానీ ఆ ఎకరం పొలం మందే కదా శేఖరం, అమ్మితే వచ్చే డబ్బులు మనమే కదా శేఖరం అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఏంటి అన్నిటికీ మనమే మనమే అంటున్నావు అని చెప్పి శేఖరం అడుగుతూ ఉంటాడు. 25 సంవత్సరాల క్రితమే నన్ను నీలో కలిపేసుకున్నావు, ఇప్పుడు నేను మనవి అనుకోకుండా మరి ఏమన్ను అని చెప్పి కాంచన అంటుంది. ఇంత ప్రేమ ఉన్నట్టు ఇప్పుడు మాట్లాడుతున్నావే, మరి నన్ను ఎందుకు వదిలేసి వచ్చావే అని చెప్పి శేఖరం కాంచన్ను అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నీకు నా పైన ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడం కోసం నేను నీకు టెస్ట్ పెట్టాను, నువ్వు నా కోసం వెతుక్కుంటూ వస్తావో రాదో అనుకొని టెస్ట్ పెట్టాను, నువ్వు నన్ను వెతుక్కుంటూ వచ్చావు, నీకు నా పైన ప్రేమ ఉంది శేఖరం అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఉన్న ఎకరం మన ఇద్దరిది కదా, దానిలో వచ్చే డబ్బులు మన ఇద్దరివి కదా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అయితే నేను చెప్పిన పని నువ్వు చేస్తే కనుక నా డెసిషన్ ఏంటో చెప్తాను అని చెప్పి శేఖరం అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు తిన్న ప్లేట్లు కడగాలంతేనా, ఇప్పుడే వెళ్ళి కడుగుతాను అని కాంచన చెప్తూ ఉంటే, లేదు నేను చెప్పిన విధంగా నువ్వు చెయ్యాలి, ఇంట్లో అందరికీ కూడా నేను నీ భర్తనని చెప్పి నాకు హగ్గివ్వాలి, అప్పుడు నా డెసిషన్ చెప్తా అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. ఓరి ఈడి వేషాలో అని చెప్పి కాంచన మనసులో అనుకొని వెంటనే, సరే శేఖరం, నువ్వు కోరుకున్న విధంగానే నువ్వే నా భర్తవని అందరి ముందు చెప్పి నీకు హగ్గిస్తాను, కానీ ఈరోజు కాదు, రేపు మంచి రోజు, రేపు చేస్తాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అయితే నా డెసిషన్ కూడా రేపే చెప్తాను అని చెప్పి శేఖరం అంటాడు. ఇక మరోవైపు అనన్య పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటుంది. కుటుంబం అంతా కలిసి అనన్యను పట్టుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అనన్య మాత్రం అందరి దగ్గరికి పిచ్చిదానిలాగా వెళ్ళి అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక అనన్యను బలవంతంగా తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతారు. తమ్ముడు తమ్ముడు ఆ చిప్స్ ప్యాకెట్ అందుకో అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే రాజేశ్వరరావు పరిగెత్తుకుంటూ వెళ్ళి చిప్స్ ప్యాకెట్ తీసుకొచ్చి అనన్యకి ఇస్తాడు. అయి చిప్సు అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా చిప్స్ ప్యాకెట్ తీసుకొని తింటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఫోన్ మాట్లాడుతూ కిందికి వస్తాడు. ఒక్కసారి వచ్చి వెళ్ళరా అని చెప్పి దర్శన్ ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇంటికి దగ్గరలోనే ఉన్నావారా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు.
సరే త్వరగా వచ్చేసాయి, నీకోసం మేమంతా వెయిట్ చేస్తూ ఉంటాము, అమ్మ వాళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు అని దర్శన్ ఫోన్ కట్ చేసి ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, అమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి నానా చెప్పు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. వదినకు మీరు చేపిస్తున్న ట్రీట్మెంట్ అనవసరం అనిపిస్తుందమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంట్రా దర్శన్ అలా అంటున్నావు, ఆ ట్రీట్మెంట్ వల్లే కాస్త అనన్యకు పిచ్చి తగ్గుతున్నట్టు అనిపిస్తుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు మీరు మంచి మాట చెప్పారు, మీ వదినతో పాటు ఆ పూజలు నేను చేయలేకపోతున్నాను అని కాంచన చెప్తూ ఉంటుంది. నాన్న దర్శన్ ఏం మాట్లాడుతున్నావు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ విశాలమ్మ సైకియాటిస్ట్, నేను కొంచెం లాజికల్గా ఆలోచించాను, ఇది ఎంతవరకు పనిచేస్తుందో నాకైతే తెలియదు, కానీ నేను నయం చేస్తానని నా ఫ్రెండ్ విశాల్ చెప్పాడు, అందుకే అతన్ని ఇంటికి రమ్మని చెప్పానమ్మా, ఇంటికి దగ్గరలోనే ఉన్నాడు, కాసేపట్లో వస్తా అని చెప్పాడు అని దర్శన్ ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. నాన్న దర్శన్ ఎలాగైనా సరే అనన్యకు తగ్గేలా చూడు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చాగుతుంది. నాన్న దర్శన్ ఇంటి ముందు ఏదో కారు ఆగింది, నీ ఫ్రెండేనేమో చూడు అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. అవును పెద్దనాన్న అతనే విశాల్ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక విశాల్ ఇంట్లోకి వచ్చి హాయ్ దర్శన్ అని చెప్పి అంటూ ఉంటాడు. హాయ్ రా ఎలా ఉన్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. బాగున్నాను అని చెప్పి విశాల్ చెప్తూ ఉంటాడు. అమ్మా పెద్దమ్మ ఇతను నా ఫ్రెండ్, నేను వీడు ఇంటర్ క్లాస్మేట్స్, వీడు సైకియాటిస్ట్ అయ్యాడు, నేను బిజినెస్ చూసుకుంటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇంకా విశాల్ని చూసి అనన్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఆ విశాలే ఈ విశాలా అని అనన్య మనసులో అనుకుంటూ తన ఫేస్ని విశాల్కి కనిపించకుండా దాచిపెట్టేసుకుంటుంది. తనేరా మా వదిన అనన్య, నువ్వు ట్రీట్మెంట్ చేయాల్సింది తనకే అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అమ్మి అనన్య ట్రీట్మెంట్ చేయడం కోసం డాక్టర్ వచ్చారు, ఒకసారి నీ మొహం చూపించు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య తల కిందికి దించుకొని తల పైకెత్తదు. అమ్మా అనన్య డాక్టర్ని చూడమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఎవరి మాటలు వినకుండా తల కిందికి దించుకుంటుంది. రోహిత్, కాంచన, లీలావతి అందరూ కలిసి బలవంతంగా అనన్య మొహాన్ని విశాల్కి చూపిస్తారు. విశాల్ ఎక్కడ గుర్తుపడతాడో అని చెప్పి అనన్య మూతిని పైకి పెడుతుంది. ఇక అప్పుడు కాంచన అనన్య మూతిపై ఒక్కటిస్తుంది. ఇక అనన్య మూతి లోపలికి వెళ్ళిపోతుంది. అనన్యను చూడగానే విశాల్, అమ్మ అనన్య నువ్వా, ఆ అనన్యనే ఈ అనన్యనా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు మామూలు దానివి కాదే, ఈ ఇంటి కోడలిగా సెటిల్ అయ్యావన్నమాట, అప్పుడు ఎలా ఉండేదానివి ఇప్పుడు ఎలా ఉన్నావు అని చెప్పి విశాల్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మొహం చూసేశాడు. ఇక నాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.